ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తా ఉన్నా. సరే, నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక వ్యాపారవేత్తగానో లేదంటే ఇంకా ఏదో ద్వారానో రాజకీయాలకు వచ్చినావు, నీ అదృష్టం బాగుంది, ప్రజలు నీ మాయ మాటలు కట్టుకథలకు నమ్మి నీకు అధికారం ఇచ్చిండ్రు. ప్రజలకు నువ్వు ఎట్లాగూ ఏం చేయలేవు, చేయలేకపోతున్నావు. కనీసం నీకోసం కష్టపడ్డ కార్యకర్తల కన్నా ఏమన్నా చేసినావా? రాజకీయాలకు వస్తూనే ఒక పెద్ద ఫ్లెక్సీలు కట్టేసుకున్నావు, ఒక స్వచ్ఛంద సంస్థని నీ పేరు మీద పైడి స్వచ్ఛంద సంస్థను పెట్టుకున్నావు, ఒక పక్కకు నీ ఫోటో, ఒక పక్కకు నీ కూతురు ఫోటోని పెట్టేసినావు, గోరంత సహాయం కొండంత అండా అని పెట్టినావు. ఎటుపోయింది నీ గోరంత సహాయం? ప్రజలకు కాదు, కనీసం నీ కార్యకర్తలకు, నీతో పనిచేసిన వాళ్ళకు ఎంతమందికి నువ్వు సహాయం చేసినావు, ఏ రకమైన సహాయం చేసినావు? ఆ విషయాలను ఒకసారి మీరు పత్రికాముఖంగా అందరి మీద, వినయ్ రెడ్డి గారి మీద ఇంకోటి మాట్లాడడం కాదు, నేను నా కార్యకర్తలకు నా ప్రజలకు ఈ పని చేసిన అని చెప్పేసి చెప్పండి. నెక్స్ట్ ఎక్కడన్నా మాట్లాడేటప్పుడు ప్రజలలో ఉన్నప్పుడు ఇంకొక నాయకుడికి ఇది లేదు, ఇంకొక నాయకుడికి అది లేదు అనేది చెప్పడం కాదు. నేను నా ప్రజల కోసం నేను ఈ పని చేసిన, ఈ మంచి పని చేసిన అని ప్రజలకు తెలియజేయండి. ఇంతవరకు ఎక్కడ కూడా నేను ఈ మంచి పని చేసినా దీనివల్ల ఓ పది మందికి ప్రయోజనం కలిగింది అనే మాట ఎక్కడ కూడా మాట్లాడలేదు. అది మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎమ్మెల్యే గారు ఒకటి చెప్తా ఉన్నా, పరుల గురించి మాట్లాడే ముందు నువ్వు ఏం చేస్తున్నావు అనే దాని మీద మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు అధిక కేంద్రంలో అధికారంలో ఉన్నారు, మీరు ఎంపీగా ఉన్నారు, మీకు ఒక ఎంపీ ఉన్నాడు అరవింద్, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి మీరు ఎంపీ ల్యాడ్స్తోని ఆర్మూర్ నియోజకవర్గానికి ఏం చేసిండ్రు? మరి కేంద్రం నుంచి మీరేమన్నా ప్రత్యేకమైన నిధులు తీసుకురాగలిగినరా? అక్కడ మామిడిపల్లి దగ్గర జరుగుతున్నటువంటి బ్రిడ్జు సంవత్సరాల కొద్దీ హైవే మీద లక్షల మంది రాకపోకలు జరుగుతున్నాయి. ఇక్కడ నిజామాబాద్ గంజుకు ఎన్నో వెహికల్స్, పెద్ద పెద్ద వెహికల్స్ వడ్ల లోడుతో పోతూ ఉన్నాయి, ఎంతో ఇబ్బంది అవుతున్నది. కనీసం మీకు కండ్లకు కనబడట్లేదా? అది చాలా సమస్యలు ఉన్నాయి నియోజకవర్గంలో, ప్రజలు ఇబ్బందులలో ఉన్నారు. వాటినన్నిటినీ పరిష్కరించే విధంగా ఏ రకంగా మీరు పరిష్కరించగలుగుతారు? కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొస్తారు? మేమేం మేము తీసుకొస్తున్నాం, మేమేం చేస్తున్నాం, దానికి ధీటుగా మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని మేము ఇప్పుడు చెప్తున్నది మీరు మాట్లాడిన దానికి మేము స్పందిస్తూ మాట్లాడుతున్నాం. రాబోయే రోజులలో ఇలాంటి ప్రకటనలు కానీ ఇలాంటి ఆరోపణలు కానీ చేసినట్టయితే ప్రజలలో మీకు లేదు. ఇప్పుడు ఇంక ఇప్పుడు అంటున్నారు ఇంకొకటి, ప్రజలలో అందరు ఎక్కడికక్కడ మీకు నిలదీసే రోజులు కూడా ముందున్నాయని చెప్పేసి చేస్తావు. ఎక్కడ నీ ఇండ్లు? గ్రామానికి పది సొంత డబ్బులతో కట్టిస్తున్న ఇండ్లు ఎక్కడ? ఇంకా భూమి పూజ ఎన్ని గ్రామాలలో చేసినావు? ఈ విషయం మీద మీరు కొద్దిగా ప్రయత్నం చేసి అది ప్రజలకు ఇల్లు కట్టించే ప్రయత్నం చేయండి. లేకపోతే ఎక్కడ కూడా ఏ గ్రామంలో పోయినా కూడా మహిళలు మిమ్మల్ని నిలదీసే టైం దగ్గరలో ఉన్నది. కాబట్టి మీరు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏదైనా ఉంటే చేయండి. మీతోని చేతనైతే ఏదైనా అభివృద్ధి చేసే ప్రయత్నం చేయండి. కానీ మా పైన మా నాయకుల పైన అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి మీ నాయకుల దగ్గరనో లేకపోతే మీ పత్రికాముఖంగా మాట్లాడి హీరో అయిపోతామని అనుకుంటే నువ్వు జీరో అయిపోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. Thank you.